ఈరోజు నల్గొండ జిల్లాకు రావడం జరిగింది. మరి ఈ యొక్క డూఫ్లోరా కంపెనీ వారి లక్ష్మీ ఫైవ్ ఫోర్ అనే విత్తనం ఈ రైతుకి ఇవ్వడం జరిగింది జిల్లాలో. అన్న, మీ పేరు?
శ్రవణ్ కుమార్,
శ్రవణ్ కుమార్. మీ ఊరు?
మసంగి.
మసంగి గ్రామం రావడం జరిగింది. మరి ఈరోజు రైతు సంతోషంగా ఉందంటే మరి రైతు మరి లక్ష్మీ ఫైవ్ ఫోర్ అనే విత్తనం మీ దగ్గర తీసుకున్నాం. మరి దగ్గర కనుపు కాయ వైరస్ నల్లి బొబ్బ తట్టుకొని ఈరోజు మరి ఈ రైతుకు నీరు తక్కువ ఉన్నప్పటికీ, ఎందుకంటే నీరు అందుబాటులో లేకపోయినా పర్వాలే, తక్కువ అయినప్పటికీ కూడా మాకు మంచిగా కాసిందని రైతు ఆశాభావం వ్యక్తం చేస్తుండు. అదే మీరు ఒకటి గమనించాలి, దగ్గర కనుపు వైరస్ కానీ నల్లి కానీ బొబ్బ కానీ కాయ చివరి సైజు కూడా ఒకటే తీరు ఉంటుంది. మరి రైతు ఒక ఇత్తనం వేసుకున్న ముందు ఓ మంచి కంపెనీని ఎన్నుకొని నల్లి వైరస్ తట్టుకొని ఇస్తే రైతు మరి పంట పండితే రైతు బాగుంటుందనే ఒక ఉద్దేశంతో మా మంచి విత్తనాలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, ఎందుకంటే ఒకే చెట్టు చూపించి మేము చెప్పడం కాకుండా మీకు చూపించడం జరుగుతుంది. చూడండి, ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. నల్లి వైరస్ బొబ్బ తట్టుకొని విపరీతమైనటువంటి కాయ చూడండి. చూడండి, ఒకే చెట్టు చూపించి మీకు ఒక కాయ కాసిన కానీ చూపిస్తారంటారు. అది కాకుండా నేను తోట చుట్టూ కూడా మీకు తిరిగి చూపించడం జరుగుతుంది. చూడండి, దగ్గర కనుపు కానీ వైరస్ కానీ నల్లి కానీ బొబ్బ లేకుండా కలర్ చూడు, నిండుగా కలరు, కాయ శాతం, కాయ సైజు పొడుగు, వైరస్ నల్లి తట్టుకొని బ్రహ్మాండంగా మరి కాయటం జరిగింది. చూడండి, ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, ఎందుకంటే రైతు పంట పండితేనే రైతు సంతోషంగా ఉంటాడు, వారు వారు కుటుంబం బాగుంటుంది, వారు బాగుంటారు. చూడండి ఎట్లా ఉందో కాయ, నల్లి వైరస్ బొబ్బ తట్టుకొని మంచి విపరీతమైన కాయ కాసింది. ప్రతి ఒక్కరూ గమనించి ఒక డూఫ్లోరా కంపెనీ వారి లక్ష్మీ ఫైవ్ ఫోర్ విత్తనాన్ని ఎంచుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మిగతా విత్తనాలు పోల్చుకొని మేము రైతును అడగడం జరిగింది. మేము మూడు నాలుగు రకాల విత్తనాలు వేసుకున్నాం. మరి లక్ష్మీ ఫైవ్ ఫోర్ విత్తనం మాత్రం మాకు మంచిగా కాసిందని చెప్పి రైతు ఆశాభావం వ్యక్తం చేస్తుండు. ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి విత్తనాన్ని ఎన్నుకోవాలని మా లక్ష్మీ గణేష్ సీడ్స్ ద్వారా మరి ప్రతి సంవత్సరం కూడా రైతుకు ఓ మంచి విత్తనాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది సరికొత్త హైబ్రిడ్ విత్తనం లక్ష్మీ ఫైవ్ ఫోర్.
నా పేరు శ్రవణ్ కుమారు, మాది మసంగి గ్రామం, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా. టూ ఫోర్ కంపెనీ వారి లక్ష్మీ ఫైవ్ ఫోర్ సీడ్ వాడడం జరిగింది. సీడ్ మంచిగా ఉంది, కాయ మాత్రం దిగుబడి బాగుంది. ఇప్పుడు దాకా అయితే ఏ ప్రాబ్లం లేదు. వేరే దాన్ని పోల్చుకుంటే జర మంచిగానే అనిపిస్తుంది నాకు కూడా. ముందు కూడా ఎవరైనా వాడుకునే వాళ్ళు ఉంటే దీన్ని వాడుకోవచ్చు. లక్ష్మీ ఫైవ్ ఫోర్ కంపెనీ జర మంచిగా అనిపిస్తుంది. గుత్తులు గుత్తులు ఉంది, ఏడ పట్టుకున్నా కూడా కాయ మాత్రం మంచిగా అవపడుతుంది. దీని వైరస్ కూడా తగ్గు తట్టుకునే అవకాశం ఉంది. దీని కాయ షైనింగ్ మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. రోగ నిరోధక శక్తి మాత్రం చాలా తక్కువ, ఏదైనా వాడుకోవచ్చు. మందులు మాత్రం చాలా తక్కువ కొట్టడం జరిగింది. ఫస్ట్ కంటే ఇప్పుడు కూడా జర మంచిగా రావడం బాగా జరుగుతుంది. పిందె కాయ చాలా ఇంతే ఉంది. ఈ లక్ష్మీపూర్ సీడు రైతులు ఎవరైనా వేసుకోవచ్చు, చాలా మంచి అనిపిస్తుంది. వేసుకున్న వారికి అయితే నష్టం జరగదు, వారికి న్యాయం చేస్తుంది.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples.